హలో అందరికీ, హెల్త్ బాగాలేకనో, పిల్లలు పుట్టకనో, షుగర్ ఉన్నవారు, పీసీఓడి ఉన్నవారు, థైరాయిడ్ ఉన్నవారు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిస్తే వాళ్ళేమో మొలకలు తినమని చెప్తారు. ఆ మొలకలు ఎలా నానబెట్టుకోవాలో కూడా తెలియదు మనకి. అలా అని బట్టలో మొదటి చుట్టి నానబెట్టుకున్నాము అంటే అవి ఎక్కువగా ఆరబెట్టాం కాబట్టి బట్టను డైలీ తినాల్సి వస్తుంది కాబట్టి అందులో మొలకలు బూజైతే వస్తాయి. సో అందుకోసమే నేను ఒక మంచి ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చాను. దీన్ని స్ప్రౌట్స్ బాక్స్ అంటారనమాట. సో మొలకలు తయారు చేసుకోవడానికి యూజ్ చేస్తారు. ఈ దీంట్లో మొలకలు ఎలా తయారు చేసుకుంటారు ఏంటి అని చెప్పేసి తప్పకుండా నేనైతే మీకు ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నాకైతే 499 పడింది. ఇందులో 3 సెట్స్ వచ్చాయి. మనకు డాక్టర్లు ఎప్పుడైనా కూడా మెయిన్గా పెసలు, అలసందలు, శనగలు తినమని చెప్తూ ఉంటారు కదా. సో ఈ మూడింటిని ఒకే దాంట్లో నానబెడితే అలసందలు అనేటివి త్వరగా బూజొచ్చి స్మెల్ అనేది వస్తాయి కాబట్టి మనం తినలేము. అందుకోసమే సపరేట్ సపరేట్గా నానబెట్టుకోవాలి. సో ఈ స్ప్రౌట్స్ బాక్స్ అయితే ఒక్కొక్క దానిలో ఒక్కొక్క మనం మొలకలు అయితే చేసుకున్నాము అంటే మనకు బాగా యూజ్ అవుతుంది, స్మెల్ రావు. మనం తినలేము అనుకున్న వాటిని పక్కన పెట్టేసి మనం తినగలము అనే వాటిని తినొచ్చు అన్నమాట. ఈ ప్రోడక్ట్ మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక స్ప్రౌట్స్ ఎలా తయారు చేసుకోవాలని కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను ఫుల్ వీడియో. వీడియో నచ్చితే కనుక like, share and subscribe. Bye bye guys.